రాగి పిండితో అంబలి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని అవి 3 సార్లు కడుక్కొని బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల బియ్యం బాగా నాని బాగా మెత్తంగా బాగా ఉడుకుతుంది. మీరు బియ్యం బదులు నూక ఉంటుంది కదా, మనం బియ్యం చేసుకున్నప్పుడు సన్న నూక వస్తుంది కదా, ఆ నూకతో కానీ అంబలికి చేసుకుంటే బాగా మెత్తంగా ఉడికి ఇంకా బాగా వస్తుంది. ఒక గంట నానిన తర్వాత ఇప్పుడు గ్యాస్ వెలిగించి పెట్టుకోండి. ఇప్పుడు తైది పిండి తీసుకొని ఒక గ్లాసు బియ్యం అయితే ఒక గ్లాస్ తైది పిండి అయినా తీసుకొని 2 గ్లాసులు అయినా వేసుకోండి. తైది పిండి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా తైది పిండిని కొంచెం నీళ్ళు వేసి గడ్డలు లేకుండా కలిపి పెట్టుకోండి. మామూలుగా అయితే అంబలికి ఇట్లా నీళ్ళు పోసి పిండి కలుపుకోకుండా అది బియ్యం ఉడికిన తర్వాత అంబలికి తైది పిండి పొడి చల్లుతూ తెడ్డు కానీ ఏదైనా గెంటి కానీ గట్టిగా ఉండి తీసుకుని బాగా గట్టిగా కలిపెట్టాలి. అలా మనం చేయలేం కాబట్టి ఇలా తైది పిండిలో కొంచెం నీళ్ళు వేసి కలిపి పెట్టుకొని ఇట్లా అన్నం బాగా మెత్తంగా ఉడికిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా తైది పిండి కొంచెం నీళ్ళు వేసి దాన్ని పోస్తూ కలిపెట్టుకోవాలి. ఈ తైది పిండి పోసి కలిపెట్టేటప్పుడు మంట సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇది పోసి కలిపెట్టేటప్పుడు బాగా గట్టిగా అయిపోతుంది. మంట అంతా సిమ్లో పెట్టుకొని బాగా కలిపెట్టండి. కలిపేటప్పుడే ఇలా కలిపెట్టుకోండి, ఎందుకంటే ఇది తైది పిండి అంతా కలవాలి, బాగా బాగా గట్టిగా అయిపోతుంది మనం కలిపేటప్పుడే. గరిట ఏదన్నా గట్టిగా ఉండేది తీసుకోండి, లేదంటే అది ఇరిగిపోతుంది, అంటే గట్టిగా అయిపోతుంది కాబట్టి మనం బాగా గట్టిగా తిప్పుతూ కలిపెట్టాలి. అంతే, అంబలి చేసుకోవడం చాలా సింపుల్. బియ్యము ఒక గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసులు అయినా తైది పిండి తీసుకోండి. అంతే, కొలత ప్రకారం వేసుకుంటే బియ్యం తగ్గించేసుకోండి, పిండి ఎక్కువ వేసుకోండి, అంబలి చాలా బాగా రుచిగా ఉంటుంది. ఈ అంబలి చేపల కూరల్లోకైనా చికెన్ కూరలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. లేదంటే మనం ఉదయాన్నే అంబలి కొంచెం మజ్జిగ వేసుకొని జావలా చేసుకొని తాగొచ్చు. ఈ ఎండలకి బాగా చల్లగా ఉంటుంది మన కడుపులో కూడా. నీళ్ళు మాత్రం ఎక్కువ పోసుకోబాకండి జావ కలుపుకునేటప్పుడు, అనుకైపోతుంది, గట్టిగా రాదు. చూసుకొని లిమిట్గా పోసుకోవాలి. అన్నం మాత్రం బియ్యం బాగా మెత్తంగా ఉడకాలి. అలా ఉడికితేనే అంబలి చాలా కరెక్ట్గా వస్తుంది. అన్నం బాగా ఉడికిన తరువాత అప్పుడు జావ పిండి కలుపుకుంటాం కదా, నీళ్ళు తక్కువ కలిసేలా చూసుకోండి.
చూశారు కదా, ఇలా గట్టిగా రావాలి అంబలి. ఒక ముద్ద ముద్ద గట్టిగా ముద్ద వచ్చినట్టుగా రావాలా. చూశారు కదా, ఇంత గట్టిగా ఉండాలా. నీళ్ళు ఎక్కువ పడిందంటే అనుకైపోద్దండి, తినలేరు.